హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Manastv19కి స్వాగతం. ఈరోజు మనం త్వరగా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇప్పుడు మనం తెల్ల జిల్లేడు మొక్క గురించి తెలుసుకుందాము. తెల్ల జిల్లేడు మొక్క అంటే మనకి మన ఇళ్ళ మధ్యలో ఎర్ర జిల్లేడు ఒకటి ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. కానీ తెల్ల జిల్లేడు అనేది చాలా ప్రాముఖ్యమైనది, చాలా తక్కువగా కనిపిస్తుంది మనకి. పుష్పించే మొక్కల్లో సైన్స్ పరంగా చూసుకుంటే పుష్పించే మొక్కల్లో అపోసైనేసి అంటారన్నమాట దీన్ని. అపోసైనేసి అనే జాతికి సంబంధించిన మొక్క ఇది. దీన్ని హెబ్రూ భాషలో వచ్చేసి సోడమ్ యాపిల్ అని పిలుస్తుంటారు. మన సంస్కృతంలో వచ్చేసప్పటికి అలర్క లేదా శ్వేతార్క, అలర్క లేదా శ్వేతార్క అనే పేరుతో పిలుస్తుంటారు అన్నమాట. దీని విషంతో, ఈ మొక్క విషంతో ఆయుర్వేదంలో చాలా రకాల మందులు కూడా తయారు చేస్తుంటారు. చాలా వ్యాధులకు కూడా దీన్ని, దీర్ఘకాలిక వ్యాధులకు కూడా దీన్ని మందుగా వాడుతుంటారు అన్నమాట. డైరెక్ట్ ఈ చెట్టు ఆకులు అయితే ఏముంది, పువ్వులు, గింజల్ని కూడా, పువ్వుల నుంచి వచ్చే గింజల్ని కూడా అనమాట, కాయలు ఉంటాయి అన్నమాట, పువ్వులు ఇట్లా ఇవి ఉంటాయి అన్నమాట. వీటితో వచ్చే గింజల్ని కూడా ఆయుర్వేదంలో చాలా రకాల మందులకి మనకి వాడుతుంటారు. ఏరు కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఏరు కానీ దీని నుంచి వచ్చే చెక్క కానీ చాలా ప్రాముఖ్యమైనది. ఈ తెల్ల జిల్లేడు వేరులో సాక్షాత్తు గణపతి కొలువై ఉంటారని చెప్పేసి చాలామంది నమ్ముతుంటారు సనాతన ధర్మంలో అందరూ కూడా. ఈ చెక్కతోటి దేవుని ప్రతిమలు కూడా తయారు చేసుకొని పూజించుకుంటుంటారనమాట. చాలా మంచిది. కొంతమంది అయితే దీన్ని, ఈ చెట్టుని లక్ష్మీదేవి ప్రతిరూపంగా కూడా కొలుస్తుంటారు. గ్రామాల్లో అయితే ప్రతి ఇంట్లో కూడా ఈ చెట్టుని చూస్తుంటాం అన్నమాట. ఇంటి బయట తులసి మొక్కకి ఎలా అయితే పూజ చేస్తారో అలాగే ఈ తెల్ల జిల్లేడు మొక్కకు కూడా పూజలు చేయడం, పసుపు కుంకుమ అద్ది పూజలు చేయడం, హారతులు ఇవ్వడం కూడా చూస్తూ ఉంటాం అన్నమాట. తెల్ల జిల్లేడు మొక్కకి ఆయుర్వేదిక గుణాలే కాకుండా చాలా అతీత శక్తులు ఉన్నాయని కూడా నమ్ముతుంటారు చాలామంది కూడా. ఇది వచ్చేసి నరదిష్టిని, ఎంతటి నరదిష్టినైనా కానీ ఇది పారదోలుతుందని, ఈ మొక్క వేరు కానీ కాండం కానీ ఇంటికి తెచ్చి కట్టుకున్నట్లయితే ఇంటి ముందర ఎంతటి నరదిష్టినైనా కానీ దుష్టశక్తుల ప్రభావం నుంచి కూడా ఈ తెల్ల జిల్లేడు అనేది బయటపడేస్తుంది అని చెప్పేసి చాలామంది నమ్మకం కూడా. అందుకని ప్రతి ఇంటి బయట కూడా ఏ దుష్టశక్తి కానీ నరదిష్టి కానీ తగలకుండా పెంచుకుంటారు. మొక్కలు దొరకని వాళ్ళు ఏంటంటే ఏరుని ఎక్కడైనా తీసుకొని, ఎక్కడైనా దొరికితే తీసుకొని ఏరుని కానీ కాండాన్ని కానీ ఇంటికి ఎదురుగా మనకి కట్టుకుంటారన్నమాట. ఇంటి ఎదురుగా చాలా మంచి జరుగుతుందని భావిస్తుంటారన్నమాట. కొంతమంది అయితే లక్ష్మీదేవి ప్రతిరూపంగా భావిస్తుంటారు. ఈ మొక్క నుంచి వచ్చే పువ్వులు, కాయలు, పువ్వుల తర్వాత కాయలు వస్తాయన్నమాట. కాయలలో గింజల్ని తీసి ఆస్తమా వంటి దీర్ఘకాలిక రోగాలకి కూడా నయం చేయడానికి వాడుతుంటారనమాట. ఈ కాయల్లో నుంచి ఇవి పువ్వులు, ఈ పువ్వుల తర్వాత కాయలు వస్తాయన్నమాట. ఈ పువ్వుల్లో నుంచి ఆ కాయలు పెరిగి పెద్ద అయిన తర్వాత గింజలు తీసి ఎండబెట్టి వాటిని కొన్ని శాశ్వతం అంటే తగ్గని మందులు లేని రోగాలకు కూడా వాడుతుంటారు. చెక్క అయితే ఎలా ఉంటుంది చూడండి. ఈ చెక్కని తీసుకొని పోయి చాలా అంటే ఎక్కువగా దొరకదు అనమాట, అరుదుగానే దొరుకుతుంది. అంత పెద్ద చెట్లు అంటే మనకు విగ్రహాలు తయారు చేసేంత చెట్లు అయితే దొరకవు. ఇక్కడ ఈ చెట్లను తీసుకొని, ఈ చెక్కను తీసుకొని మనకి ఈ కొయ్యతోటి గణపతి విగ్రహాలు కానివ్వండి, లక్ష్మీమాత విగ్రహాలు కానివ్వండి, ఇట్లా విగ్రహాలుగా తయారు చేసుకొని పూజా మందిరంలో పూజించుకుంటారు అనమాట. ఎక్కువ మహిమలు ఉంటాయని చెప్పేసి నమ్ముతుంటారు, మంచిదని చెప్పేసి, ఏ చెడు దృష్టి మన మీద పడకుండా కాపాడుతుంది అని చెప్పేసి అందరూ నమ్ముతుంటారనమాట. చూడండి ఎలా ఉంటుందో మొక్క. ఈ ఏరు కూడా ఎక్కువగా గణపతి విగ్రహాన్ని, గణపతిని ముఖాన్ని పోలి ఉంటుందన్నమాట. అందువల్ల కూడా ఎక్కువగా గణపతి నివాసం ఉంటాడు ఈ మా చెట్టు ఏదో ఏరులో అని చెప్పేసి నమ్ముతుంటారు. మీకు చూపిస్తాను. ఈ ఏరు కూడా, ఈ చెట్టు మేము చూపిస్తున్న ఏరు కూడా గణపతి విగ్రహాన్ని పోలే ఉంది. అంటే గణపతి తొండం ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. చూడండి ఎలా ఉందో చూడండి. ఏరు అనమాట ఇది, అంటే కాండము మొదట్లో, ఇంకా పైకి వచ్చేటప్పటికి ఇలా కొమ్మలు ఇలా వస్తాయన్నమాట. ఆకుల్లో పసరు తీసి కూడా చాలా రకాల మా మెడిసిన్కి అయితే వాడుతుంటారు. మనకి ఇంగ్లీష్ మందులు అనేది లేని రోజుల్లో ఈ జిల్లేడు మొక్క మనకి చాలా రకాలుగా ఉపయోగించి చాలా రకాల జబ్బులు నయం చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రజలకైతే సిటీల్లో నివసిస్తున్నారు కాబట్టి ఎవరికి తెలియట్లేదు. గ్రామాల్లో వాళ్ళకి, పెద్దలకైతే బాగా తెలుసు దీని వినియోగం ఏంటనేది. జలుబు చేసినప్పుడు, దగ్గున్నప్పుడు కూడా వీటి కషాయాన్ని కానీ, వీటి పసరు ముక్కులో పిండి కానీ చేసుకునేవాళ్ళు అనమాట. నయం చాలా రకాల జబ్బులు నయం చేసుకునేవాళ్ళు. కానీ దీని చెట్టు నుంచి వచ్చే పాలు అయితే, అంటే ఆకులు కోసినప్పుడు వచ్చే పాలు అయితే వెరీ డేంజరస్ అని చెప్తారు. కంటికైతే తగిలితే కళ్ళు పోతాయని కూడా చెప్తారు. ఏరు చూడండి, ఒక ఏరు బయటకు వచ్చింది. సేమ్ చూస్తుంటే గణపతి తొండం పోలి ఉందన్నమాట ఈ చెట్టు ఏరు.
గణపతి ముఖాన్ని పోలి ఉంది. అందుకని ఎక్కువ ఆకుల కొమ్మలో లక్ష్మీదేవి నివాసం అంటారు. ఇక్కడ ఏరులో వచ్చేసి గణపతి నివాసం, గణపతి సాక్షాత్ గణపతి నివాసం ఉంటాడని చెప్పేసి చూడండి, ఇట్లా గణపతి ముఖాన్ని పోలి ఉంది. అందుకనే చాలామంది మన హిందువులు సనాతన ధర్మంలో ఈ చెట్టుకు చాలా విశిష్టత ఉందన్నమాట. ఇంత ముందైతే గ్రామాల్లో ఈ చెట్టు లేని ఇల్లంటూ ఉండేది కాదు. కాకుంటే ఇప్పుడు ఊర్లు పెరగడం, ఆ చెట్లు లేకుండా చాలా తక్కువగా అయిపోవడం వల్ల చెట్లు కనుమరుగయ్యే పరిస్థితికి వచ్చింది. కొన్ని ఊర్లలో మాత్రమే, కొన్ని ఇళ్లల్లో మాత్రమే పెంచుకుంటున్నారు. చాలామందికి అయితే ఈ చెట్లు ఏంటి అనేది కూడా తెలియని పరిస్థితి ఉందన్నమాట. కొంతమందికి ఈ చెట్టు ఏంటి, ఈ చెట్టు విశిష్టత ఏంటి అనేది కూడా చాలామందికి అయితే తెలియదు. చూడండి, ఆ కళ్ళు కానీ అట్లా మనకి చూస్తే గణపతి ప్రతిరూపం అయితే మనం ఊహించుకోవచ్చు. ఆ తొండము అలాగా చూడండి. అంటే ఎంత భయంకరమైన నరదిష్టి అంటారు కదా, నరదిష్టికి ఏమైనా కానీ పోతాయని చెప్పేసి, నరదిష్టి తగిలితే ఎంత వాళ్ళైనా కానీ ఎంత పరిస్థితి అయినా కానీ దిగజారిపోతుందని అంటారు కదా. కానీ అంతటి నరదిష్టిని కూడా ఈ చెట్టు ఏరు ఒక్క చిన్న కొమ్మ నుంచి పారదోలుతుందని చెప్పేసి అంటారు. చిన్న కొమ్మని ఇంటికి ఎదురుగా కట్టుకుంటారన్నమాట చెట్టు మొక్క దొరకని వాళ్ళు. మీరు కూడా ట్రై చేయండి, ఎక్కడైనా ఉంటే ఒక చిన్న మొక్కను తీసుకెళ్ళి ఇంట్లో పెంచుకోండి. పెంచుకునే దానికి ప్లేస్ లేదు అంటే ఇది కుండీల్లో పెరిగే మొక్క అయితే కాదు, ఎక్కువగా ఏపుగా పెరుగుతుందన్నమాట పెద్దగా. మీకు కుండీలో పెంచుకోలేము, ఖాళీ ప్లేస్ లేదు అనుకుంటే ఒక చిన్న ఏరునైనా తీసుకొని పోయి మీ ఇంటి వద్ద ఒక పసుపు గుడ్డలో వేసి కట్టుకోండి ఇంటికి ఎదురుగా. చాలా మంచి జరుగుతుంది. దుష్ట శక్తుల నుంచి కూడా మనకి ఉపశమనం లభిస్తుంది, వాటి నుంచి కూడా పారదోలుతుందని అంటారు అన్నమాట. చూడండి, ఏరు కాండం బాగా ఎక్కువగా పెరుగుతుంది బాగా. ఈ ఏరుని తీసుకొని పోయి ఇక్కడ మనకున్న ఈ చెక్కని తీసుకోబోయి మన వాళ్ళు ఎక్కువగా విగ్రహాలు తయారు చేసుకునే దానికి ఉపయోగిస్తారు. సాక్షాత్తు దేవుళ్ళ కొలువున్న ఏరు కాబట్టి, చెక్క కాబట్టి చాలా బాగా మనకి ఇంట్లో మంచి జరుగుతుందని భావిస్తారు. పువ్వులు చూడండి, తెల్లగా ఉంటాయన్నమాట. ఇదే రకము ఎక్కువగా మనకు దొరుకుతుంది. ఎరుపు దొరుకుతుంది. ఎరుపుకి అంత విశిష్టత లేదు ఎరుపు జిల్లేడికి. గుర్తుపెట్టుకొని బాగా తెల్లగా ఉంటాయన్నమాట ఈ పువ్వులు చూసేదానికి. తెల్ల చెట్టును మాత్రమే తీసుకోండి. కానీ ఎప్పుడు పడితే అప్పుడు కూడా మొక్కని ఇంటికి తెచ్చుకోవద్దు. నెక్స్ట్ ఎప్పుడు పడితే అప్పుడు కూడా భూమిలో ఉన్నదాన్ని తగలవద్దు, పీకవద్దు అని కూడా అంటారన్నమాట. తీసేసుకొని తెచ్చుకోవడానికి కూడా వీలు లేదనమాట.
అంటే ఆదివారం అమావాస్య రోజు కూడా ఎక్కువ శక్తులు ఉంటాయి ఈ చెట్టుకు అని చెప్పేసి కూడా అంటుంటారు అన్నమాట చాలామంది. అది ఎంతవరకు వాస్తవం అనేది మనకి తెలియదు, అంటూ ఉంటారు. మనం చాలా దగ్గర విన్నాము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ మొక్క అయితే చూడండి. మీకు కావాలంటే ఎక్కడన్నా మొక్క దొరికితే తీసుకోండి. మా దగ్గర అయితే ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నాయి. ఎవరన్నా కావాలంటే కామెంట్లో పెట్టండి, నేను మొక్క అయితే మీకు పంపిస్తాను. పోస్ట్ ద్వారా ఎలాగోలా పంపిస్తాను, ఏరు కానీ పంపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ ఇలాగే ఫాలో అవుతుండండి. ఇంకా కొత్త కొత్త విషయాలు, ఇంకా మీకు తెలియని విషయాలు చెప్పడానికి మేము చాలా ట్రై చేస్తాం. సబ్స్క్రైబ్ చేసుకోండి.